రాబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా నల్లగొండ జిల్లా ఎస్పీ చందనాదీప్తి ఆదేశాల మేరకు జిల్లాలలో పలు మండలాలలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని అడిషనల్ ఎస్పీ రాముల్ నాయక్ తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా, ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకునేలా, వారిలో నమ్మకం, భరోసా, భద్రత కలిగేలా మంగళూరు నల్లగొండ జిల్లా పోలీసులు, ఐటీబీపీ, కేంద్ర సాయుధ బలగాలు ఫ్లాగ్ మార్చ్ కవాతు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ ఎస్పీ రాముల్ నాయక్ మాట్లాడుతూ, పట్టణ కేంద్రంలో జిల్లా పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలు ఫ్లాగ్ మార్చ్ కవాతును స్థానిక వన్ టౌన్ పరిధిలో గల పలు ప్రాంతాలలో లైన్వాడ, ఓల్డ్ సిటీ చౌరస్తా, పీవీఎన్ టాకీస్, అక్కచెల్మ ఫుల్ సెంటర్, యాదవ్ సంఘం, క్లాక్ టవర్, ప్రకాశం బజార్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని, ముఖ్యంగా సమస్యాత్మక ఏరియాల గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించి జిల్లాలలోని అన్ని మండలాలలో కూడా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. పార్లమెంటు ఎన్నికలలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛగా, పారదర్శకంగా ఓటర్లు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేందుకు జిల్లా పోలీసు సిబ్బందితో పాటు కేంద్ర సాయుధ బలగాలు కలిసి విధులు నిర్వహిస్తారని తెలిపారు. బందోబస్తు మాత్రమే కాకుండా డబ్బు, మద్యం, ఇతర విలువైన వస్తువులు అక్రమ రవాణా అరికట్టేందుకు చెక్ పోస్టుల్లో పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్లగొండ డీఎస్పీ శివరాం రెడ్డి, ఎస్బీ డీఎస్పీ రమేష్, సిఐలు సత్యనారాయణ, డానియల్, కరుణాకర్, ఎస్ఐలు శంకర్, నాగరాజు, సిబ్బంది, కేంద్ర సాయుధ బలగాలు, స్థానిక పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.